శతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం. శ్లోకం ఆరు. శ్లోకము శ్లోక శ్లోక భావము విందామా? యయో పీఠాయంతే విబుధ ముకుటీనాం పటలికా యయో సౌదాయంతే స్వయముదయ భాజో ఫణితయః యయో దాసాయంతే సరసిజ భవాద్యాః చరణయో తయో మే కామాక్ష్యాయః దినమను వరివర్తు హృదయం. భావం: నమస్కరిస్తున్న సకల దేవతల కిరీటాలు కామాక్షీదేవి చరణాలకు పాదపీఠం అవుతాయి. కవితారీతులు దేవీ చరణాలకు నివాసగృహం అవుతాయి. బ్రహ్మాది దేవతలందరూ ఈ దేవికి దాసులు అవుతారు. ఆ దేవి చరణాల యందు ఆ దేవి చరణాల యందు నా మనస్సు నిలిచియుండుగాక అని ఈ పద్యభావము. బ్రహ్మాది దేవతలందరూ అమ్మవారి చరణదాసులే అని శ్రీ శంకర భగవత్పాదులు మనకు తెలియజేస్తూ సౌందర్యలహరిలో చెప్పిన శ్లోకానికి చిన్న వివరణ. రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కగవచిభిః నివృత్తై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖై విశాఖేంద్రోపేంద్రై శశి విశద కర్పూర శకలా విలీయంతే మాతా స్తవ వదన తాంబూల కబళాః. భావం: అమ్మా, ఒకసారి శివుని ఆజ్ఞతో కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు ముగ్గురు రాక్షసులపైకి యుద్ధానికి వెళ్ళి వారిని జయించి తిరిగి కైలాసం చేరుకున్నారు. యుద్ధ విజేతలైన వారిని సత్కరించదలిచి శివుడు వారికి ఏవో బహుమానాలు ఇవ్వబోగా శివద్రవ్యం అంటే నిర్మాల్యం పొందే అర్హత చండీశ్వరునికే గాని మనం పుచ్చుకోరాదు అనుకున్నారో ఏమో, వారు అవి స్వీకరించకుండా అక్కడి నుండి సరాసరి లోపల అంతఃపురంలో విలాసంగా బంగారు ఊయల ఊగుతూ తాంబూలం చర్వణం అంటే నములుతూ చేస్తున్న నీ వద్దకు వచ్చారు. వారి శిరములపై ఉన్న కిరీటాలు తీసి పక్కకు పెట్టి నీ పాదాలకు నమస్కరించగా నీవు వారిని చూచి మాతృ వాత్సల్యపూరిత కటాక్షంతో వారిని అనుగ్రహించుచూ చక్కటి దరహాసం చేశావు. అదుగో అప్పుడే నీ నోటి నుండి తాంబూలం ఉండుట చేత నవ్వుటకై నీవు నోరు తెరిచిన వెంటనే నీ నోటి నుండి పచ్చకర్పూర సహితమైన తాంబూల తమ్మల కబలములు అంటే ముద్దలు క్రింద పడినవి. అంతే. అది చూచిన ఆ కుమార ఇంద్ర విష్ణువులు శంకరుడు ఇవ్వబోయిన వజ్ర వైఢూర్య రత్న ఖచ్చితములైన సంపదలు సైతం ఆశించని ఆ మువ్వురు నీ నోటి నుండి క్రింద పడిన తాంబూల ముద్దలకై పోటీపడి వాటిని కాజేసి వాటిని భుజించుచున్నారు. అమ్మకు కుమారస్వామి మాత్రమే కాదు, ఇంద్రాది దేవతలు, బ్రహ్మ విష్ణు రుద్రులు అందరూ బిడ్డలే. ఆ విద్యా శివ కేశవాది జనని యా బ్రహ్మాది పిపీలకాంత జనని అని కదా అమ్మ జ్ఞాన శ్లోకములు. యా విద్యా శివకేశవాది జనని యా బ్రహ్మాది పిపీలకాంత జనని అని కదా అమ్మ జ్ఞాన శ్లోకములు. ఈ జగత్తులోని వారంతా ఆమె బిడ్డలే. అందుకే ఆమె జగన్మాత. బిడ్డకు తల్లి భుజించున్నది తన నోటి నుండి తీసిపెట్టిన పరమానందం కలుగును. అమ్మ వద్ద పసిబిడ్డలుగా మసలు ఆ దేవతలకు మనకు కూడా సంపదల కన్నా అమ్మ ప్రేమయే ముఖ్యం అని భావము. అమ్మ, నీ నోటిలోని తాంబూలం అంతా విశేషమైనది. లలితా సహస్రంలో కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా అని ఒక నామం. అనగా అమ్మ నోటి ఎందున్న కర్పూర తాంబూల సుగంధమునకు దిగంతములన్నీ ఆకర్షితములగుచున్నవి అని అర్థం. అంత గొప్పది అమ్మ యొక్క పాటవా తాంబూలం. ఆ తల్లి పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం ఏడు. శ్లోకము శ్లోక భావము విందామా? నయంతి సంకోచం సరసిజరుచం దిక్పరిసరే సృజంతి లౌహిత్యం నఖకిరణచంద్రార్థ ఖచితా కవీంద్రాణాం హృత్కైరవ వికసనోద్యోగ జననీ స్ఫురంతి కామాక్ష్యాః చరణరుచి సంధ్యా విజయతే. భావం: కామాక్షిదేవి చరణకాంతి అను సంధ్య కమలాల కాంతిని సంకోచింపచేయునదై నలు దిశలయందు అర్ధచంద్రుని లాంటి కోళ్ల కాంతులచే అరుణకాంతిని పుట్టించినదై కవీంద్రుల హృదయములను కలువ పువ్వులను వికసింపచేయునదై ప్రకాశిస్తూ విజయాన్ని పొందినవి. అమ్మవారి పాదములు మరియు గోళ్ల ఔన్నత్యమును శ్రీ శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరి నుండి చిన్నపాటి వివరణ. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభి స్తరూణాం దివ్యానాం హసత ఇవతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిస మహ్నాయ దదతౌ.
భావం: అమ్మా చండీమాత, దేవలోకంలో ఇంద్రుని నందనవనంలో కోరికలు తీర్చే కల్పవృక్షం ఉన్నది. అది తన చిగురుటాకుల చేత కోరిన కోరికలు తీర్చును. కానీ ఆ కల్పవృక్షం దేవలోకవాసులైన దేవతల కోరికలకు మాత్రమే లొంగుతుంది, దేవతల కోరికలను మాత్రమే తీరుస్తుంది. మరి నీ విద్య మరి నీ దివ్య చరణములో ఆ లోకం ఈ లోకం అను భేదము లేక నిన్ను నమ్మిన సర్వలోకములలో ఉండు వారందరికీ ఎల్లవేళలా తరుగులేనన్ని సంపదలను శీఘ్రముగా అనుగ్రహిస్తూ ఉంటాయి. ఏదో ఒక్క స్వర్గలోక వాసులకు మాత్రమే సంపదలిచ్చే ఇచ్చి మిడిసిపడు ఆ కల్పవృక్షమును చూసి సమస్త లోకవాసులను అనుగ్రహించు నీ పాదములు చాలే నీ బడాయి అన్నట్లు ఆ కల్పవృక్షాన్ని చూసి పరిహసిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇంద్రుని భార్య అయిన శచీదేవి మొదలుగా గల స్త్రీలు నిన్ను సేవించుటకు అర్చించుటకు నీ పాదముల వద్దకు రాగానే పద్మముల వంటి వారి చేతులు చంద్రోదయం నీ వంటి నీ నఖ గోటి కాంతుల వలన ముకుళింపబడి రెండు చేతులు దగ్గరకు ముడివడి నీకు నమస్కరించుచున్నవి. అటువంటి శోభతో నీ పాదాలు నీ నఖములు అలరారుచున్నవి తల్లి. పద్మములు చంద్రోదయం కాగానే ముడుచుకుపోతాయి. అమ్మ దగ్గరకు రాగానే ముడుచుకుపోయే ఆ దేవతా స్త్రీల చేతులను కరపద్మాలుగా పోల్చి, అమ్మ కాలి గోళి వేళ్లను చంద్రునితో పోల్చి శ్రీ శంకర భగవత్పాదుల వారు చక్కటి వర్ణన వివరణ గావించారు. అనగా అమ్మ పాదాలు దేవతల చేత దేవతా స్త్రీల చేత కూడా నమస్కరించబడుతున్నాయి అని అర్థం. అందుకే కదా పోతన గారు అమ్మలగన్న అమ్మ అను పద్యములో వేల్పులటమ్మ మనమ్ముల నుండెడి అమ్మ అని వర్ణించారు. మనమందరము ఇష్టదైవాలుగా కొలిచే ఈ దేవతలంతా వారు తమ ఆరాధ్య దేవతగానే దేవతగా అమ్మనే పూజించుతున్నారని పోతన గారి పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకము శ్లోకం ఎనిమిది. శ్లోకము శ్లోక భావము విందామా? విరావై మాంజీరై కిమపి కథయంతీవ మధురం పురస్తా దానం రే పురవిజయిని స్మేరవదనే నయస్యేవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం కామాక్ష్యాః చరణయుగళీ సా విజయతే.
భావం: ప్రణయ కలహంలో అపరాధి అయిన శివుడు నవ్వుతూ దేవి చరణ సన్నిధిలో తలవంచగా ప్రౌఢురాలు అయిన చెలికత్తెల దేవీ చరణాలు ధ్వనిస్తున్న అందెలతో మధురంగా మాట్లాడి ప్రణయ కలహాన్ని తొలగిస్తున్నాయి. ఆ చరణాలకు విజయం కలుగుతుంది అని ఈ పద్య భావము. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం తొమ్మిదవ శ్లోకం శ్లోక భావము విందామా? సుపర్వస్త్రీ లోలాలక పరిచితం షట్పదచితైః స్ఫురలాక్షారాగం తరుణతరణి జ్యోతి రరుణహై భృతం కాంత్యంభోభిః విసృ మరమరందైః సరసిజైః విధత్తే కామాక్ష్యా చరణయుగళం బంధు పదవీం. భావం: దేవతా స్త్రీలు దేవీ చరణ కమలాలపై తలవంచి మొక్కగా వారి ముంగురులు తుమ్మెదల్లా వ్యాపించాయి. దేవీ చరణాలకు అలంకరించిన పారాణి ఎరుపెక్కి బాలసూర్య ప్రభను వెదజల్లుతున్నాయి. చరణాల కాంతి ప్రవాహము కమలాల నుండి ప్రవహిస్తున్న తేనెలా ఉంది. ఇలా చరణాలకు కమలాలకు అన్ని విధాలా చుట్టరికం సరిపోయింది. అమ్మవారి పాదాల పాదోదక వైభవ వివరణలలో భాగంగా శ్రీ శంకర విరచిత సౌందర్యలహరి నుండి మరొక శ్లోక వివరణ క్లుప్తంగా. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబయే విద్యార్థి పిబయేం విద్యార్థి తవ చరణ నిర్ణే జనజలం ప్రకృత్యా మూకాన మపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమల తాంబూలరసతాం. భావం: అమ్మా, నీ పాదములు ఎర్రగా అందముగా ఉండుట కొరకు నీ అరికాలికి పూతగా ఎర్రని లత్తుక రసము పూయబడి ఉండును. నీ పాదములు కడిగినప్పుడు ఆ పాద్యోదకము నీ అరికాలి లత్తుక రసముతో కూడి ఎర్రగా శోభిల్లును. అటువంటి నీ పాదోదకం స్వీకరించినంత మాత్రాన జన్మతః చెవిటివారుగా పుట్టినవారు సైతం చక్కగా వినగలుగుతున్నారు. పుట్టు మూగవారు సైతం మాట్లాడగలుగుతున్నారు. అంతేగాక మహాకవీశ్వరులు కాగలుతు కాగలుగుతున్నారు. ఇన్ని అద్భుతాలకు హేతువైన మహామహిషి మహామహిమ కలిగిన శారదాముఖస్థ సాంబూల రసం వంటి నీ ఎర్రని లాక్షావర్ణ లత్తుకారసమిళితమైన నీ పాదోదకాన్ని బ్రహ్మ విద్యకై అనగా బ్రహ్మజ్ఞానం అర్రులు చాచు విద్యార్థినైన నేను నా మరణకాలంలో నా మరణకాల లోపుగా ఎప్పటికీ గ్రోలి ఈ మాయా మోహాంధకారాన్ని విడిచి బ్రహ్మజ్ఞానాన్ని పొందగలనో కనీసం ఆ సమయాన్నన్నా తెలుపురాదా తల్లి. ఇచట అమ్మ పాదోదక మహిమ వర్ణించబడినది. దీని ముందు శ్లోకంలో అమ్మే మహామాయా స్వరూపిణిగా ఈ జగత్తును మాయలో పరిభ్రింపజేయుచున్నదని చెప్పబడినది. మరి ఆ మాయ నుండి బయటపడాలంటే అమ్మ పాదాలే శరణ్యం. అమ్మ పాదోదకం మాత్రమే ఈ మాయ నుంచి బయట పడవేసి బ్రహ్మ విద్యను ఉపాసించేలాగున చేసి బ్రహ్మజ్ఞానాన్ని పెంపొందింపజేసి ఈ మోహాంధకారం నుండి బయటపడేలా చేయగలిగినది. అది మన ఉపాసనతోనో మన భక్తితోనో మాత్రమే దాన్ని సాధించలేము. అమ్మ అనుగ్రహంతో మాత్రమే అది సాధ్యం. అందుకే అమ్మా ఆ క్షణం ఎప్పుడమ్మా అని అమ్మను వేడుకోవటం. తల్లి పాదములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం పది శ్లోక భావము విందామా? రజ సంసర్గేపి స్థితి మరజసాం ఏవ హృదయే పరం రక్తత్వేన స్థితమపి విరక్తైక శరణం అలభ్యం మందానాం దధ దపి సదా మందగతితాం విధత్తే కామాక్ష్యాచరణయుగ మాశ్చర్యలహరీ. భావం: కామాక్షిదేవి చరణములు రజసహితములైనను విరజుల మనస్సుల్లో ఉంటున్నాయి. రాగరంజితాలైన ఆ చరణాలకు విరాగులకే ఆశ్రయం ఇస్తున్నాయి. మందమతులకు దూరమైనను మెల్లని నడకను అవలంబిస్తున్న ఆ చరణాలు వెలువలా కనిపిస్తున్నాయి. శ్రీ మూకకవి ఈ వృత్తంలో విరోధాభాసను పొందుపరిచారు. పైకి విరోధంగా తోచినా ఆలోచిస్తే ఆ విరోధం పరిహారం అవుతుంది. అందువల్ల దేవీ చరణాలు రజసహితాలైనను విరజనుల హృదయాల్లో ఉంటున్నాయి. రాగరంజితాలైనను విరాగులకు ఆశ్రయాలైనాయి. మందగమనం కలిగిన మందమతులకు అలభ్యంగా ఉన్నాయి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి.